Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ మా పక్కూర్లో నాకు తెలిసినటువంటి ఒక సంఘటన అండి, దాని గురించి ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే, ఈ మందు అనేది కొన్ని కాపురాల్లో కల్లోలం రేపుతుంది, కొన్ని సంసారాలు అల్ల కల్లోలం అయిపోతున్నాయి. అలాంటి దానికి సంబంధించిందే ఈ వీడియో అన్నమాట. అలాంటి సంఘటనకు సంబంధించిందే ఈ వీడియో. చిన్న వయసులోనే పెళ్లి చేశారు. 8వ తరగతి చదివే అమ్మాయికి పెళ్లి చేశారు. వాడు 10th inter చేరి జాయిన్ అయ్యి మానేశాడు. అది నాకంత తెలియదు వాడి చదువు గురించి. అయితే బాగా ఆస్తులు ఉన్నాయి అది ఇది అని చెప్పి చదువుకునే పిల్లని, 8వ తరగతి చదివే పిల్లనిచ్చి పెళ్లి చేశారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు, పెళ్లి చేయాలంటే అమ్మాయికి మన అమ్మాయి మనస్తత్వానికి ఆ అబ్బాయి మనస్తత్వానికి సెట్ అవుతుందా లేదా అంటే మనకు ఎట్లా తెలుస్తుంది అనుకుంటారు. మాటల్లో తెలిసిపోతుందండి. మాట్లాడాలి. ఈ సంబంధాలు మాట్లాడుకునేటప్పుడే వాళ్ళు ఆ అబ్బాయితో మాట్లాడితే మనకు వాళ్ళ మనస్తత్వం ఏంటో అర్థమైపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, అమ్మాయిని సంతోషంగా దేనికి కూడా ఇబ్బంది పడకుండా చూసుకోగలడా, అమ్మాయి సంతోషంగా ఉండగలదా వాళ్ళ ఇంట్లో, ఇలాంటివన్నీ ముందు ఆలోచన చేయాలండి. ఆలోచన చేసి ఇంకోటి ఏంటంటే, ఈడు జోడు అమ్మాయి అబ్బాయికి ఈడు జోడు కుదిరిందా, వీళ్ళిద్దరి మనస్తత్వాలు సెట్ అవుతాయా లేదా అని చూడాలి. అంతేగాని 5 అడుగులు 6 అడుగుల అమ్మాయిని 4 అడుగులు వాడికిచ్చి వాళ్ళ కోట్లు ఉన్నాయని, ఇంకోటి ఏంటంటే అదే ఈడు జోడు లేకుండా అసలు చేయకూడదండి పెళ్ళిళ్ళు. అట్లా అది చాలా తప్పు అన్నమాట. ఇంకోటి మనస్తత్వాలను కూడా బేరీజు వేసుకోవాలి, సరిపోతుందా లేదా వీళ్ళ మనస్తత్వానికి, మన అమ్మాయి మనస్తత్వానికి ఆ అబ్బాయి మనస్తత్వానికి సరిపోద్దా లేదని మీరు మాట్లాడితే ఆ మాటల్లో అర్థమైపోతుంది అబ్బాయి మనస్తత్వం. అట్లా చూడాలన్నమాట. సరే, అయితే ఇంకా ఈ 8వ తరగతి అమ్మాయికి పెళ్లి చేశారు కదా, చేస్తే వెంట వెంటనే ఇద్దరు పిల్లలు పుట్టారు, అమ్మాయి అబ్బాయి.
వాళ్ళు స్కూల్కి వెళ్ళేవాళ్ళు అయ్యారండి. అయితే ఈ అబ్బాయి బాగా తాగుడుకు అలవాటు పడ్డాడు. తాగి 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 ఎట్లా తయారయ్యాడంటే ఎండిపోయిన తొండలాగా తయారయ్యాడు అనమాట, సన్నగా. ఈ అమ్మాయి హైటు, పర్సనాలిటీ, ఈ అమ్మాయికి భుజాల దగ్గరకు కూడా రాడు వాడు, బల్లిలాగా ఉంటాడనమాట ఈ అమ్మాయి పక్కన. అట్లా తయారయ్యాడు. ఫస్ట్ టైము హైట్ తక్కువైనా పిల్లడు బాగానే ఉండేవాడు. కొంచెం ఈ తాగుడు అలవాటు పడేసరికి బాగా ఎండి తగ్గిపోయాడు అనమాట. తొండ ఎండిపోయిన తొండలాగా తయారైపోయాడు. ఇంకోటి ఏంటంటే, ఇక ఈ అమ్మాయి పని పాట చేసుకొస్తే, కూలీ నాలి చేసుకొస్తేనే ఇల్లు గడవటం, లేకపోతే ఇల్లు గడవటం చాలా కష్టం అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ అమ్మాయి పని కూలి డబ్బులే ఈ అబ్బాయికి ఇవ్వాలి తాగటానికి. ఇంట్లో సంసారాన్ని గడపాలి, వీడికి తాగటానికి డబ్బులు ఇవ్వాలి. వాడు ఎంత తాగుబోతులాగా తయారయ్యాడంటే ఎవరినంటే వాళ్ళని ఒక 50 ఇవ్వండి, ఒక 100 ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి వచ్చాడు. వయసు చాలా చిన్న వయసు. ఆ చిన్న వయసులోనే అంత తాగుడు అలవాటైపోయి అసలు ఎంతో సిగ్గు లజ్జ కూడా వదిలేసి డబ్బులు అడుక్కునే పరిస్థితికి వచ్చాడు. ఇంక ఈ అమ్మాయి పని పాట కూలీ నాలికి జనాలతోటి ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కూలీ నాలి చేసుకుంటూ ఎట్నో సంసారం నెట్టుకొస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఎట్టో నాకైతే తెలియదండి. ఈ అమ్మాయి కూలి పనికి వెళ్ళే క్రమంలో పెళ్ళిగాని అబ్బాయితోటి పరిచయం ఏర్పడింది, వేరే ఊరు అబ్బాయితోటి. అది ఆ పరిచయం ఎట్లా జరిగిందో తెలీదు. ఆ అబ్బాయితోటి ఇద్దరు పిల్లల్ని తీసుకొని అబ్బాయితో లేచిపోయిందండి. లేచిపోయిన తర్వాత ఇంకా ఈడు ఇంకా ఎక్కువైపోయిందనమాట తాగటం. కానీ వెంటనే పట్టుకొచ్చారు అమ్మాయిని. పట్టుకొచ్చిన తర్వాత అట్లా ఉంటుంది. ఉంటున్న తర్వాత ఈడు విపరీతమైన ఇంకా అసలు ఆ మందులోనే ఉంటున్నాడు అనమాట. అమ్మాయి వచ్చేసిన తర్వాత ఇంకా అట్లా ఉంటున్న తర్వాత మళ్ళీ వారం 10 రోజులు ఉన్న తర్వాత అమ్మాయి మళ్ళీ వెళ్ళిపోయింది అబ్బాయితో. ఈసారి పిల్లలిద్దరిని వదిలేసేసి వెళ్ళిపోయింది. అది ఆ అమ్మాయికి పెళ్లి వయసు రాలేదు. చిన్న వయసులోనే చిన్నతనంలో పెళ్లి చేశారు. ఆ అమ్మాయికి ఆలోచించే వయసు రాల. మరి వీడి పరిస్థితి చూస్తే వీడు అసలు జీవితంలో సెటిల్ అయ్యి ఉన్నట్టయితే బాగుండేది. వీడు జీవితంలో సెటిల్ అవ్వలేదు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇవాళ అబ్బాయి పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు ఇంకెక్కువ రోజులు బతికేలా లేడు.
ఇలాంటి కారణాలు ఇది మందు వల్ల అనుకోవచ్చా? లేక చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయటం వల్ల వీళ్ళకి తెలియక అది చిన్నపిల్ల చేష్టలు అనుకోవాలా? ఆ పిల్లకి ఇంగిత జ్ఞానం లేదా? మరి అసలు ఇది ఎక్కడ ఏం జరిగింది? ఎందుకు ఇలా జరిగింది? అది నాకైతే అర్థం కాలేదండి. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఇలా మాత్రం చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయకూడదు. పిల్లలు సెటిల్ చదువుకోవాలండి. పిల్లలు సెటిల్ అయిన తర్వాత అయితే అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే చక్కగా వాటిని సాల్వ్ చేసుకొని, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే జీవితంలో అదే సెటిల్ అయ్యి ఉంటే వాటిని ఎదుర్కొని చక్కగా సంతోషంగా బతకగలరు. అందుకేనండి నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఏంటంటే, ఈ వీడియోలో మెయిను చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయకూడదు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే ముందు పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళు సెటిల్ అవ్వాలి, జీవితంలో సెటిల్ అవ్వాలి. ఇంకోటి ఏంటంటే పెళ్లి వయసు రాకుండా పెళ్ళిళ్ళు చేస్తే ఇలానే ఉంటుంది. ఇవాళ అసలు ఆ పసిపిల్లలను చూస్తే పాపం అనిపిస్తుంది అనమాట, ఆ చిన్నపిల్లల్ని. నేను అడిగాను, నాకు కనిపిస్తే నేను అడిగితే ఎక్కడికి వెళ్ళిందిరా మీ అమ్మ అంటే, ఏమో మునుపు వెళ్ళిన దగ్గరికే వెళ్ళిపోయింది, పోయినసారి వెళ్ళి వచ్చిన దగ్గరికే వెళ్ళిపోయింది అని చెప్తున్నారు ఆ పిల్లలు. కానీ ఏది ఏమైనా ఆ అమ్మాయి చేసింది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే చిన్న వయసు నిజమే, కానీ అంతకంటే చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన టైంలో మన అమ్మమ్మల కాలంలో, నానమ్మల కాలంలో వాళ్ళు కాపురాలు చేసుకోలేదా? మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.